కంటెస్టెడ్ ఎంపీని పంపిస్తారు, ఎమ్మెల్యేలు పంపిస్తారు, అందరినీ పంపిస్తారు.
ఇప్పుడు బతుకున్నాడా లేదా ఒకటి అడుగుతున్నా, మీరు చెప్తారా సమాధానం లేదా? ఆ డాక్టర్ని పిలవండి, అడుగుతాం. డాక్టర్ని పిలవండి, డాక్టర్ని పిలవండి బ్రదర్, డాక్టర్ని పిలవండి, డాక్టర్ని పిలవండి బ్రదర్. సార్ నన్ను సార్ నన్ను తీసుకురండి.
ఈడదా తీసుకొచ్చి మేము మాట్లాడిపోతాం.
రాత్రి నుండి ఆయనకు ఫ్లూయిడ్స్ ఎక్కించట్లేదు మీరు, తెలుసా మీకు? రాత్రి నుండి ఫ్లూయిడ్స్ ఎక్క ఎక్క ఎక్కనియట్లేదు ఎక్కనియట్లేదు. ఏదైనా ఇబ్బంది అయిందనుకో చూడండి, బాగుండదు, స్టేట్ మొత్తం ఇబ్బంది పడుతుంది. మీరు మీరు ఆయన తీసుకురండి, మాకు డౌట్ ఉంది. సార్ బతుకున్నాడో లేదో కూడా డౌట్ ఉంది బ్రదర్, సార్ బతుకున్నాడో లేదో కూడా డౌట్ ఉంది మాకు. మాకు చూపించండి, చూపించట్లేదు. కావాలని ఉదయం నుండి వెయిట్ చేసి కూడా చూపించట్లేదు. వీళ్ళ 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 చూసుకోండి వీళ్ళ కథ. కావాలని దాస్తున్నారు. లోపలికి మేడంని కూడా, సొంత భార్యను కూడా లోపలికి పంపించట్లేదు. వీళ్ళు కావాలని ఏదో దాస్తున్నారు. అది కూడా అక్కడ చూడండి, జిల్లా క్యాన్సర్ చికిత్స క్యాన్సర్ వార్డులో వేసిండ్రు. ఆయన క్యాన్సర్ పేషెంటా? ఒకసారి చూసుకోండి, క్యాన్సర్ పేషెంటా? క్యాన్సర్ పేషెంట్ అయినా ఇది వయోవృద్ధుల, ఇది వయోవృద్ధుల జిల్లా జిల్లా క్యాన్సర్. అసలు ఏది ఏదనుకోలేదు. మీరు ముందు బయటకు బయటకు సార్ని తీసుకొస్తారా? సార్ని తీసుకురండి, సార్ని తీసుకురండి బ్రదర్, సార్ని తీసుకురండి అంటున్నా, సార్ని తీసుకురండి.
చెప్పే
చెప్పండి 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 చెప్పండి, ఏమైంది? సార్ని తీసుకురండి అబ్బా. చెప్పండి.
విను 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 విను
సార్ని తీసుకురండి, సార్ తీసుకురండి
విను. ఈ చే- అంటే వేరే పబ్లిక్ డిస్టర్బ్ అవుతారు.
ఎవరు ఇష్టమవుతారు? ఎవరు ఇష్టమవుతారు? ఎవరు ఇష్టమవుతారు?
ఫ్యామిలీ చాలా ఫ్యామిలీ ఉన్నారు.
క్యాన్సర్ పేషెంట్ ఎవరు ఇష్టమవుతారు?
మన ఫ్యామిలీ తెలుసు, మనం పిల్లలు తెలుసు, ముసలి చాలా మంది ఉన్నారు పేషెంట్స్. అర్థం చేసుకో, మన ఫ్యామిలీ తెలుసు అబ్బా, మన ఫ్యామిలీ తెలుసు, చాలా మంది అలాంటి ఫ్యామిలీ ఉన్నారు.
సార్. రెండు నిమిషాలు వాళ్ళు సార్, రెండు నిమిషాలు చూడడానికి వాళ్ళు అట్లే సార్, రెండు నిమిషాలు.